తిడతాం, పేర్లు పెట్టకుండా తిడతాం. తిట్టా ఎప్పుడన్నా? నీ నోట్లో ఏమిస్తావో చాలా జాగ్రత్త. నువ్వు మాట్లాడే ప్రతిదానికి లెక్క చెప్పాలి. పర్లేదు తిట్టు, కానీ రేపు పొద్దున్న లెక్క కూడా చెప్పు. అందుకే వాక్యం చెప్పబడుతుంది, మౌనంగా ఉంటే, నోరు మూసుకుంటే జ్ఞానం అనిపించుకుంటావంట. లెక్క చెప్పవసరం లేదు దేవుడి దగ్గర. మౌనంగా ఉంటే, నోరు మూసుకుని ఉంటే, తన నోరు కాచుకున్నవాడు ధన్యుడు అన్నది వాక్యం. జాగ్రత్త. దూషణ నీకు చెప్పడం ఎలా అంటే, ఇదేనా ఖర్చు పెట్టాలా దూషణ దూషించడానికి? కొంతమంది పరువు నష్టం దావాని వేస్తారండి కోర్టులో కేసులు, తెలుసా? తెలుసా? ఇదిగో ఫలానా ఆవిడ నన్ను ఎలా దూషించిందని కోర్టులో ప్రూఫ్తో సహా పెడితే నీ ఆస్తి, నీకున్న సమస్తం జప్తు చేసేస్తారు, తెలుసా? తెలుసా? తెలియదు కదా. ఎవడో నీ మీద అలా కేసు వేయక ఏతే అబ్బో.